ఓం శ్రీమాత్రే నమః. అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలు. అశ్వయుజ బహుళ తదియ నాడు వచ్చే అట్లతద్ది స్త్రీలకు ముఖ్య పండగ. ఈ పండగ నాడు అట్లు వేస్తారు. అలా వేసేటప్పుడు అట్లుకి ఎన్ని చిల్లులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు తమకు ఐదోదనం ప్రసాదించమని పెళ్ళైన వాళ్ళు గౌరీదేవికి పూజ చేసుకుంటారు. పెళ్ళి కాని వారు ఈ అట్లతద్ది పూజ చేయడం వల్ల సుందరమైన భర్త, చక్కటి పిల్లలు కలుగుతారు. అట్లతద్ది అంటే తదికి సంబంధించింది. సంవత్సరంలో తృతీయ తిథికి చాలా ప్రాముఖ్యమైనది. ముప్పై మూడు పున్నాల నోము, ఉండ్రాళ్ళు తద్ది, గౌరీ తద్ది, ఇలా అట్ల తద్దికి సంబంధించిన నోములు ఈ ఈ నెలలలో చేసుకుంటాము. మన గోదావరి వాళ్ళు ఎక్కువ ఎక్కువగా ఈ నోములు చేసుకుంటారు. ఆడపిల్లలు ముసలి మొగుడు రాకుండా చేసుకునే నోము ఈ నోము. పెళ్ళైన వాళ్ళు ముత్తైదుతనం కాపాడుకోవాలని చేసుకుంటారు. తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజ చేసుకుని ఆటలాడుకుని ఉయ్యాలలు ఊగుతారు. సాయంత్రం చంద్రోదయం అయ్యాక గౌరి పసుపు గౌరీదేవికి పూజ చేసుకుని అట్లు నైవేద్యం పెట్టాలి. మొదటి సంవ పెళ్ళైన వాళ్ళు మొదటి సంవత్సరం పదకొండు మందికి పదకొండు అట్లు వాయినం ఇస్తారు. అట్లు వాయినం వెనుక కారణం, ముందు రోజు బియ్యం నానబెట్టి దంచి పొడి చేసి మినప్పిండి కలుపుతారు. అట్ల తద్దోయ్ ఆరెట్లోయ్ ముద్దపప్పోయ్ మూడెట్లో అని అనుకుంటారు. ఈరోజు తప్పకుండా తాంబూలం వేసుకోవాలి. ఉయ్యాలలు ఊగుతుంటారు. గోరింటాకు కూడా తప్పకుండా పెట్టుకుంటారు. ఆ విధంగా ఆడపిల్లలు సంతోషంగా చేసుకునే నోము ఈ అట్ల తద్ది నోము. అట్ల వాయనంలో నల్లపూసలు, లక్కజోళ్ళు, పసుపు, కుంకుమ, దక్షిణ, తాంబూలం, తోరం పెట్టుకుంటారు. గోరింటాకు వెనుక శరీరం ఒక రహస్యం ఉంది. శరీరంలో ఉష్ణోగ్రతను లాగేస్తుంది. అరికాళ్ళకి, అరిచేతులకి, కొంతమంది నుదుటిని కూడా పెట్టుకుంటారు. ఈ అట్ల తద్దికి చాలామంది ఉపవాసం కూడా ఉంటారు. ఉప తెల్లవారుజామునే లేచి భోజనం, ముందు రోజు వండిన చద్ది అన్నం తిండి, గోంగూర పచ్చడి, ముద్దపప్పు, పులుసు వేసుకుని పగలంతా ఉపవాసం ఉంటారు. ఉయ్యాలలు ఊగుతారు, ఆటలాడుతారు. చంద్రోదయం అయ్యాక పసుపు గౌరీదేవికి పూజ చేసుకు ముందుగా వినాయకుడికి పూజ చేసుకుని పసుపు గౌరీదేవికి పూజ చేసుకుని అట్లు వాయినం ఇస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికాదేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆ గౌరమ్మని పూజ చేసుకుంటారు. చక్కని భర్త రావాలని పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ముత్తైదుతనం లభించాలని, అట్లుకి ఎన్ని చిల్లులుంటాయో అన్ని సంవత్సరాలు ఐదోతనంతో ఉండాలని కోరుకుంటారు.